తెల్ల గోర్లు, పసుపు గోర్లు, ఏ గోర్ల వెనుక ఏం జబ్బులుంటాయో మీకు తెలుసా? మన గోర్లు కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి అద్దం కూడా. గోర్ల రంగు లేదా ఆకారంలో వచ్చే చిన్న చిన్న మార్పులు కూడా శరీరంలో ఉన్న కొన్ని సమస్యలను ముందుగానే సూచిస్తాయి. ఈ సంకేతాలను గమనించడం ద్వారా లివర్, గుండె సంబంధిత సమస్యలు, పోషక ఆహార లోపాలు వంటి వాటిని త్వరగా గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. గోర్లు మన శరీరంలో ఒక ప్రత్యేక భాగం. దీనికి సౌందర్య ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించరు. గోర్లు మన మంచి ఆరోగ్యానికి దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి. మన శరీరంలో వచ్చే చిన్న చిన్న మార్పుల్లో గోర్ల రంగు, ఆకారంలో వచ్చే మార్పులు కూడా చాలా ముఖ్యం. వీటిని మనం పెద్దగా పట్టించుకోం, కానీ ఇవి కొన్ని కీలకమైన ఆరోగ్య సమస్యలకు సిగ్నల్స్ కావచ్చు. మన గోర్లు మన ఆరోగ్యం గురించి చాలా విషయాలే చెప్తాయి. నిపుణులు గోర్ల రంగును చూసి శరీరంలో ఏ సమస్యలు వస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. వైద్యుల మాదిరిగానే మీ గోర్లను చూసి మీ ఆరోగ్యం గురించి అంచనా వే గోరుపై పసుపు చారలు సిగరెట్ తాగేవారికి ఇలా జరగొచ్చు, కానీ కొన్నిసార్లు ఇది లివర్ సంబంధిత జబ్బులకు కూడా సూచన కావచ్చు. పొడవైన గీతలు లేదా లైన్స్ ఇవి ఆర్థరైటిస్, పొట్ట సమస్యలు లేదా లివర్ పనితీరులో మార్పులు ఉన్నాయని చెప్పే సంకేతాలు. తెల్లటి చారలు లేదా మచ్చలు ఇది శరీరంలో ప్రోటీన్ లోపం, జింక్ తక్కువగా ఉండటం లేదా బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని సూచించవచ్చు. గోర్లు పూర్తిగా తెల్లగా మారితే ఇది లివర్ ఫెయిల్యూర్ లేదా శరీరంలోని ఇతర అవయవాల పనితీరు సరిగా లేకపోవడం వల్ల కావచ్చు. గోరు పసుపు రంగులోకి మారితే ఇది జాండీస్ లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. ఇలాంటి లక్షణం కనిపిస్తే వెంటనే డాక్టర్ను కలవాలి. గోర్ల రంగు మారినంత మాత్రాన ఏదో పెద్ద జబ్బు ఉందని కంగారు పడొద్దు. కానీ సడన్గా గోర్ల రంగు మారినా లేదా ఇతర ఆరోగ్య సమస్యలతో పాటు ఈ మార్పులు కనిపించినా తప్పకుండా డాక్టర్ను సంప్రదించడం మంచిది. చల్లని లేదా వంకరగా ఉన్న గోర్లు ఐరన్ లోపం ఈ సమస్యకు కారణమవుతుంది. పాలిపోయిన లేదా వంకరగా ఉన్న గోర్లు ఐరన్ లోపం లేదా రక్తహీనతతో సంబంధం కలిగి ఉంటుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ పరిశోధన ప్రకారం కాయిలోనిచియా అనేది గోర్ల అసాధారణ సమస్య. ఇది అనేక వ్యాధులకు కారణమవుతుంది. విరిగిన గోర్లు. తరచుగా విరిగిన గోర్లు సాధారణంగా జింక్, విటమిన్ ఏ లేదా బి కాంప్లెక్స్ విటమిన్లు లేకపోవడం వల్ల సంభవిస్తాయి. తగినంత ప్రోటీన్ తీసుకోకపోవడం వల్ల సమస్య మరింత తీవ్రమవుతుంది. Indian Journal of Dermatology, Venereology and Leprology రెండు వేల పన్నెండులో జరిపిన ఒక అధ్యయనం ప్రకారం పెలుసుగా ఉండే nail సిండ్రోమ్ వివిధ కారణాల వల్ల సంభవించవచ్చు. బిఎన్ఎస్ ఇది ముఖ్యంగా పోషకాహార లోపం వల్ల ఉన్న రోగులలో సర్వసాధారణం. గోర్లపై నీలం నలుపు మచ్చలు లేదా రంగు మారడం. గోర్లపై నల్లటి నలుపు గీతలు మెలనోమా అని పిలుస్తారు. ఇది తరచుగా విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల సంభవించవచ్చు. గోర్లపై తెల్లని మచ్చలు, గోళ్లు చాలా పోలిపోయినట్లు ఉంటే లేదా గోళ్ల అడుగు భాగం తెల్లగా ఉంటే అది తక్కువ హెమోగ్లోబిన్ లేదా ఫోలెట్ లోపానికి సంకేతం కావచ్చు. ప్రోటీన్, విటమిన్ బి ట్వెల్వ్ లోపాలు కూడా దీనికి కారణం కావచ్చు.